అంతా.
Thank you చెప్పు మేడం.
Thank you చెప్పవా?
थोड़ा सामने आके राइट.
ఏం చేస్తారు మీరు?
ఎన్నో తిరిగిన గుడిసెలేసుకొని కూడా ఉన్నాం. ఊళ్ళకి వచ్చేసి.
ఇది మీదేనా?
రెంట్.
స్థలం ఉందా?
నా పెళ్ళైనప్పటి నుంచి ఒక్క ఇల్లు వచ్చేటట్టు.
బిస్కెట్.
ఎవరున్నారా? కాలు తొక్కి చంపేయి, తొక్కి చంపేయి.
మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, 18 కేజెస్ రావాలి. ఎంత వచ్చింది ఇప్పుడు?
18 కేజెస్ వస్తుంది.
ఎక్స్ట్రా మెంబర్ ఎవరు?
చిన్న పిల్లలు అప్లై చేస్తారు.
थोड़ा थोड़ा आगे राइट को, थोड़ा आगे आके. हाँ.
ఏప్రిల్ నెల నుండి రేషన్ షాప్ల నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ధనవంతులు తినే సన్న బియ్యాన్ని పేదలకు పంపిణీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో 846 రేషన్ షాపులలో మొత్తం కూడా మనకు 3,78,000 రేషన్ కార్డులకు, అంటే 12 లక్షల పైచిలుకు లబ్ధిదారులకు ప్రతి వ్యక్తికి కూడా 6 కేజీల చొప్పున సన్న బియ్యం అన్నది మనము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ సన్న బియ్యం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేశామో అది ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది, అండ్ లబ్ధిదారుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో స్వప్న, కిట్టు అని ఇద్దరు వారి ఇంటికి విచ్చేసి వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. లబ్ధిదారులు సన్న బియ్యం పంపిణీ పట్ల చాలా ఆనందం వ్యక్తం చేశారు. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.